Hi అందరికీ. మన భారతదేశంలో అనేక పురాతన ఆలయాలు ఉన్నాయి. ఎంతో టెక్నాలజీతో ఆ కాలంలోనే నిర్మించారు. ఎలా కట్టారో అదొక మిస్టరీ ఎప్పటికీ. కొన్ని వేల సంవత్సరాల క్రితం కట్టిన ఆలయాలు ఇప్పటికీ చెక్కు చెదరకుండా అద్భుతంగా ఉన్నాయి. మీరు ఇక్కడ చూస్తున్న ఈ స్తంభం రౌండ్గా తిరుగుతుంది. ఈ స్తంభాన్ని రౌండ్గా తిప్పితే రౌండ్గా తిరుగుతుంది. ఈ ఆలయము కర్ణాటకలోని బేలూరు చెన్నకేశవ దేవాలయంలో ఉంది. ఇది చెక్కి వెయ్యి సంవత్సరాలు అవుతుందంట. అయితే ఈ స్తంభం తిరగడానికి ఆ కాలంలోనే బాల్ బేరింగ్స్ లాంటివి ఏర్పాటు చేసి పెట్టారు. అంటే కొన్ని వేల సంవత్సరాల క్రితమే మన భారతదేశంలో ఎంతో టెక్నాలజీ అనేది ఉండేది. ఇలా శిల్పులు నైపుణ్యం అనేది ఉండేది. అలా ఏర్పాటు చేసిన ఈ స్తంభానికి గుండ్రంగా తిరిగేలా చేశారు. మూడు వందల అరవై డిగ్రీస్లో తిరుగుతుంది. ఫ్రెండ్స్, ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching. Tata, bye bye, see you next video.